Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ మంచి రుచిగా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. వీటిని బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. స్నాక్స్గా చేసినా చాలా చాలా బాగుంటాయండి. వీటిని చాలా తక్కువ ఆయిల్తో చేస్తాం కాబట్టి వీటిని తిన్న తర్వాత కూడా హెవీగా అనిపించదండి. ఎంతో రుచిగా ఉండే ఈ సూపర్ ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నె తీసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగుని బాగా కలుపుకోవాలి. చూడండి, పెరుగుని ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మజ్జిగలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, రవ్వని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు రవ్వని నాననివ్వాలి. 2 మీడియం సైజు ఉడికించిన ఆలూని తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. చూడండి, స్పూన్తోన ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి మిశ్రమాన్ని. చూడండి, ఇలా రెండు చేతులకి కొద్దిగా నూనె పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలు మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా చేసుకొని చేతిలో వేసుకొని ఇలా కొద్దిగా ఒత్తుకోవాలి. ఇలా కొన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ నానిపోయింది చూడండి, కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ముందు రవ్వ కలిపినప్పుడు హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ హాఫ్ కప్పు నీళ్ళు తీసుకొని వేసుకొని కలుపుకోవాలండి. హాఫ్ కప్పు నీళ్ళు పట్టవు, కొన్ని తక్కువనే పడతాయి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి.
చూడండి, రవ్వని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశల ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పిండిని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని పెట్టుకోవాలండి. పైన మళ్ళీ కొద్దిగా పిండి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా పైన నూనె వేసుకొని రెండో వైపు కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. అన్నిటినీ ఇలానే చేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ కమ్మగా ఎలా చేసుకోవాలో చూసారు కదండి. ఈ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.